Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఖమ్మం మెట్టు సామాజికంగా, రాజకీయంగా తెలంగాణ ఉద్యమ నాంది ప్రస్థానంలో తనదంటూ ఒక ప్రత్యేకతను కలిగింది మా ఖమ్మం నగరం. ఉద్యమాల గుమ్మం ఖమ్మంగా పేరొందిన ఖమ్మం జిల్లాకు ప్రత్యేకత ఉంది. తెలంగాణలో చారిత్రకంగా ప్రాముఖ్యం కలిగిన జిల్లాలో ఖమ్మం ఒకటి. విప్లవ పోరాటాలకు, ఉద్యమాలకు, రాజకీయ చైతన్యానికి ప్రతీక. ఖమ్మం పట్టణంలో నరసింహస్వామి కొలువై ఉండటం వల్ల కాలక్రమేణా అది స్తంభ శిఖరంగాను ఆపై స్తంభాద్రిగా పిలువబడినట్టు చరిత్రకారులు చెప్తున్నారు. ఖమ్మం జిల్లా వెయ్యేళ్ల ఘన చరిత్ర కలిగిన ఖమ్మం ఖిలా ఎన్నో సజీవ సాక్ష్యాలకు ఆధారంగా నిలుస్తోంది. కాకతీయుల రెండో రాజధానిగా వెలుగొందింది. రాచరిక వైభవానికి ప్రతీక ఖమ్మం ఖిలా. అందుకు సాక్ష్యాలుగా ఎన్నో ఆనవాళ్లు కనిపిస్తాయి. ఈ కోటపై కనిపించే శాసనాలు, రాతి కట్టడాలు, బురుజులు, ఫిరంగులతో పాటు అన్ని కాలాల్లోనూ పుష్కలంగా నీరుండే కోనేరు వంటివన్నీ వాటి సుదీర్ఘ చారిత్రక రాచరిక వైభవానికి సజీవ సాక్ష్యాలే. ఖమ్మం మూడు వందల ఏళ్ల పాటు రెడ్డి వంశీయుల పాలనలో ఉంది. తర్వాత ఈ ప్రాంతాన్ని వెలమరాజులు చేజిక్కించుకున్నారు. అనంతరం నందవాణి, కాళ్ళూరు, గుడ్లూరు వంశాల చేతుల్లోకి వెళ్లిపోయింది. ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒకటిలో అనగా పదిహేను వందల ముప్పై ఒకటిలో సుల్తాన్ కూలీ కుతుబ్ ముల్క్ అప్పటి ఖమ్మం పాలకుడైన సితాబ్ ఖాన్ లను ఓడించి ఖమ్మం కోటను స్వాధీనపరుచుకున్నాడు. అప్పటి నుంచి ఈ దుర్గం కుతుబ్ షాహీల పాలనలోకి వెళ్ళింది. పన్ కుతుబ్ షాహీల పాలనలోకి వెళ్ళింది. పదిహేడవ శతాబ్దంలో తెలంగాణ ప్రాంతంతో పాటు ఇది ఆసఫ్ జాహీల ఆధీనంలోకి పోతో పోయింది. క్రీస్తు శకం పదహారు వందల పదిహేనులో కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు కులీ కుతుబ్ షాను ఓడించి ఖమ్మం దుర్గాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చరిత్ర చెప్తోంది. ఆంధ్ర భోజుడైన ఆయన తన దిగ్విజయ యాత్రలో భాగంగానే దీన్ని జయించినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. గంబం మెట్టు గ్రక్కున గదల్చి రాజపుత్రుడే శ్రీకృష్ణదేవరాయ విభుడు అంటూ ముక్కు తిమ్మన తన పారిజాతాపహరణం ప్రబంధంలో వర్ణించటం గమనార్హం. ఆ తర్వాత గోల్కొండ నవాబు ఇబ్రహీం కుతుబ్ ముల్కీ ఈ రాజ్యాన్ని ఆక్రమించారు. పదహారు వందల ఎనభై ఏడు వరకు ఐదుగురు నవాబులు ఖమ్మం గిరిని పాలించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. వారిలో ఆఖరివాడు అబ్దుల్ హసన్ కుతుబ్ షా పదహారు వందల యాభై ఎనిమిది పదహారు వందల ఎనభై ఏడు వరకు పాలించాడు. ఈయనను తానీషా అని పిలుస్తారు. ఈయన కాలంలోనే భక్త రామదాసు భద్రాచలం నందు శ్రీరామచంద్రుని గుడి నిర్మించి నిర్మించింది. అటు పిమ్మట పదహారు వందల ఎనభై ఏడు ప్రాంతంలో గోల్కొండపై దండెత్తిన ఔరంగజేబ్ ఈ దుర్గాన్ని వశపరుచుకున్నాడు.
పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నిజాం ప్రభుత్వం ఈ ఖిలాను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. నరసింహస్వామి దేవాలయం ఇది మహామహర్షి మౌద్గల్య యొక్క తపోభూమి. ఇక్కడ అతను లక్ష్మీ నరసింహస్వామి కోసం కఠోర తపస్సు చేశాడు మరియు స్వయంగా స్వామి అనుగ్రహించాడు. పదహారవ శతాబ్దంలో కాకతీయ పాలకులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. చిన్ననాటి మా జ్ఞాపకాలు. ఆ రోజుల్లో పెళ్లి అనగానే గుర్తుకొచ్చేవి గాంధీ చౌక్ దగ్గరలోని శిరం వారి సత్రం, కొత్త బజార్, ప్రస్తుతం పిఎస్ఆర్ రోడ్డులోని అర్వపల్లి వారి సత్రం ప్రస్తుతం లేదు. కాలవడ్డు ఆంజనేయ స్వామి గుడి మా ఇంటి దగ్గరలో ఉంది. జూపూడి వారి సత్రం ప్రస్తుతం లేదు. వర్తక సంఘం చక్కగా కింద కూర్చోబెట్టి విస్తరాకుల్లో పెళ్లి భోజనాలుండేవి. ఈ వరుసలో పులిహోర ఎవరికి, ఎక్కడ లడ్డు ఎవరికి అంటూ వడ్డన చేసేవారి హడావుడి చెప్పనక్కర్లేదు. ఇక చదువు విషయానికొస్తే విశాలమైన విశాలమైన ఆట స్థలం, చక్కటి ఉపాధ్యాయులు, కళ స్కూళ్లు ఉండేవి. గుట్టల బజార్లోని సెయింట్ జోసెఫ్ హై స్కూల్ పక్కనే ఉన్న మాంట్ ఫోర్ట్ హై స్కూల్, రాధాకృష్ణమూర్తి గారి హాస్పిటల్ దగ్గరి శ్రీ రామకృష్ణ విద్యాలయం, అక్కడే ఉన్న Andhra girls high school, Rikka Bazar school, Naya Bazar school, Rajendra Nagar school, K V M school, ఇలా ఎన్నో డిగ్రీ చదవటానికి సైకిళ్లు వేసుకుని యూనివర్సిటీకి పోతున్న ఫీల్తో S S R J arts and science college ప్రస్తుతం కాటన్ మార్కెట్గా రూపుదిద్దుకుంది. S R and B G N R government degree కాలేజీకి పోవటం. ఇక సినిమాల విషయానికొస్తే నాలుగు పాత టాకీస్లు రైల్వే స్టేషన్ దగ్గర నవాబ్ టాకీస్ తర్వాత శ్రీనివాస్ మహల్ గా పేరు మార్చుకుని ఇప్పుడు శ్రీనివాస్ థియేటర్ అయ్యింది. దాబాల బజార్లోని వెంకటలక్ష్మి టాకీస్, రామాలయం దగ్గరి ప్రభాత్ టాకీస్, అంబే టాకీస్ ప్రస్తుతం ఈ టాకీస్లు లేవు. హిందీ సినిమాలు హైదరాబాద్ బాంబేతో పాటే ఖమ్మం బాంబే పాటే ఖమ్మం అంబే టాకీస్లో రిలీజ్ అయ్యాయి. వానాకాలం వస్తే అంబే టాకీస్ ప్రస్తుతం లేదు. ఆ అంబే టాకీస్లో నీళ్లు ఊరేవి, బకెట్లలో తోడి పారబోసేవారు. చక్కగా ఉండే సుందర డీలక్స్, రాఘవ టాకీస్ ఈ హాళ్ళు కూడా లేవు. చాలా శుభ్రంగా ఉండే వినోద డీలక్స్ ఆ తర్వాతి కాలంలో వచ్చిన నర్తకి ప్రస్తుతం లేదు. కిన్నెరసాని ప్రస్తుతం నడవటం లేదు. భలే ఉండేవి. నరసింహస్వామి గుడి దగ్గర రేవతి టాకీస్, వెంకటేశ్వర టాకీస్, పాకబండ బజార్లోని అన్నపూర్ణ థియేటర్ ప్రస్తుతం ఆదిత్య జూబ్లీ క్లబ్ దగ్గర సత్యం థియేటర్, ఇప్పుడు సాయిరాం అవి ఉండేవి. ఆ తర్వాత వచ్చింది వైరా రోడ్లోని తిరుమల థియేటర్. కిరాణా సరుకులు కొనాలంటే గుర్తుకు వచ్చేవి గుట్టల బజార్లోని గుంటుపల్లి రాములు గారి కొట్టు, పెద్ద గేటు దగ్గర దోసపాటి కాంతయ్య కొట్టు, స్టేషన్ రోడ్లో ఎఫ్ఎం మూసా కొట్టు ఉండేవి. గాంధీ చౌక్లోని బూర్లే సాంబయ్య గారి కొట్టు. హోటల్ విషయానికి వస్తే గుర్తొచ్చేది చక్కటి ఇరానీ చాయ్, పుదీనా సమోసా, తందూరి రోటీ అనగానే మయూరి సెంటర్లోని కాప్రీ హోటల్ గుర్తొచ్చేది. చక్కటి రవ్వ దోశ, మసాలా దోశ, మైసూరు బొండా కావాలంటే గాంధీ చౌక్లోని మైసూర్ కేఫ్, పిఎస్ఆర్ రోడ్ దగ్గర నంజప్ప హోటల్, స్టేషన్ దగ్గరి ఆనంద భవన్కి వెళ్లాల్సిందే. అర్ధరాత్రి అయితే అర్ధరాత్రైనా చాయ్ దొరికే చోటు స్టేషన్ దగ్గరి మియాభాయ్ చాయ్ కొట్టు. వేడివేడి చిన్న పునుగులు నంచుకోవటానికి ఆహా అనిపించే ఉల్లిపాయ పచ్చడికై రావి చెట్టు దగ్గరలోని షావుకారు బండి దగ్గరికి వెళ్ళటమే. వేడి వేడి మిరపకాయ బజ్జీ, చిట్టిగారే, కట్మిర్చీలకు మా ఐలయ్య బండి మారుపేరు. వేడి వేడి పెద్ద ఇడ్లీలు కావాలంటే అయ్యగారి హోటల్కి వెళ్ళాల వెళ్ళ అయ్యగారి హోటల్కి వెళ్ళటమే. ఫోటోల విషయానికి వస్తే ఫోటోలు తీసుకోవాలంటే పెద్ద గేటు పక్కనే ఉన్న మా రాఘవరావు గారి శ్రీనివాస స్టూడియోకి వెళ్ళటమే. స్టేషన్ రోడ్డులో మరియు గాంధీ చౌక్లో మెట్రో స్టూడియో ఉండేది. పుస్తకాలు కొనాలంటే పెద్ద గేటు పక్కనే ఉన్న శ్రీనివాస సెకండ్ హ్యాండ్ బుక్స్ కి వెళ్ళ వెళ్లేవాళ్ళం. కామన్ బజార్లోని కారుమూరి వీరనాగు అండ్ సన్స్, ఇప్పటికీ ఉన్న పసుమర్తి రంగారావు గారి కొట్టు, గాంధీ చౌక్లోని Raghu book depot, trunk road నందు వైఎన్ ప్రెస్, పాత కూరగాయల మార్కెట్లో రఘు బుక్ డిపో ఉండేవి. సోడా తాగాలనిపిస్తే మా సోడాల అప్పారావు గారు రావాల్సిందే, లేదా బయ్యా కొట్టుకు వెళ్ళి తాగేవాళ్లం. స్వీట్ తినాలనిపిస్తే గాంధీ చౌక్ అప్పారావు కొట్టు, మోహన్ స్వీట్స్ ఉండేవి. మిగతావన్నీ తోపుడు బళ్లే. బాల్య స్మృతులు, చిన్ననాటి జ్ఞాపకాలు నిజంగా మధురం. అవి మళ్ళీ మనకు జ్ఞాపకం వచ్చినప్పుడు కలిగే ఆనందం చాలా గొప్పది. బాల్యం అందరికీ ఒక వరం లాంటిది. ఏ కల్మషాలు లేని తెలియని వయస్సు. అందుకే మీతో పంచుకుంటున్నాను.